దక్షిణాది రాష్ట్రాల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. ఈ నెల 12వ తేదీ నుంచి 4 రోజుల పాటు కేరళ, తమిళనాడులో పర్యటించనున్నారు. వివిధ దేవాలయాలను పవన్ కళ్యాణ్ సందర్శించనున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ నేపథ్యంలో డిప్యూటీ సీఎం పర్యటనకు ప్రాధాన్యత పెరిగింది. మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ పూర్తి సమాచారం అందిస్తారు. శ్రీనివాస్, ఈ పర్యటన వివరాలేంటి?
Thank you Sridevi. Deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ దక్షిణాది రాష్ట్రాలకి పర్యటనకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు కూడా ఆయన పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ కూడా ఖరారు చేస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ నెల 12వ తేదీ నుంచి 14వ తేదీ అంటే దాదాపు 3 రోజుల పాటు కూడా ఆయన సౌత్ మన దక్షిణాదిలోని వివిధ ఆలయాల సందర్శన కూడా ఆయన షెడ్యూల్ ఖరారైంది. ప్రధానంగా తీసుకుంటే ఆయన 4 రోజుల పాటు ఏదైతే ఈ 12 నుంచి కేరళ, తమిళనాడు, అలాగే అక్కడ కేరళ, తమిళనాడుతో పాటు కర్ణాటకలోని కొన్ని ఆలయాలను, ప్రముఖ ఆలయాలలో సందర్శన కూడా ఆయన సన్నద్ధమవుతున్నారు. అక్కడ ప్రధానంగా తమిళనాడు, కేరళలోని అనంత పద్మనాభ స్వామి ఆలయం, అలాగే మధుర మీనాక్షి ఆలయం, అలాగే పరశురామస్వామి ఆలయం, అగస్త్య జీవ సమాధి, అలాగే చుండేశ్వర దేవాలయం, అలాగే స్వామి మలై, అలాగే తిరుత్తై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందర్శించబోతున్నారు. సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా పవన్ కళ్యాణ్ ఈ పర్యటన చేపడుతున్నట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. మొత్తం చూసుకుంటే గతంలోనే ఈ పర్యటన ఉండాల్సింది, కానీ కొద్దిగా ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇతర షెడ్యూల్లో బిజీ ఉన్నందున కూడా ఈ పర్యటన కూడా వాయిదా వేస్తున్నారు. ఈ నెల 12 తేదీ కూడా ఆయన 3 రోజుల పాటు కూడా ఆయన ఈ దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ప్రముఖ పుణ్యక్షేత్రాలను కూడా పవన్ కళ్యాణ్ సందర్శనకు బయలుదేరుతున్నారు. ఇప్పటికే ఆ డిప్యూటీ సీఎం కార్యాలయం కూడా దీనికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. అక్కడ స్థానిక ఆలయాలకు కూడా వాళ్ళు సమాచారం అందించారు. మొత్తం చూసుకుంటే మటుకు దాదాపు ఈ 3 రోజుల పాటు కొనసాగే పర్యటనలో ఆయన దక్షిణాది రాష్ట్రాల్లోని వివిధ ప్రముఖ పుణ్యక్షేత్రాలు అలాగే ప్రముఖ ఆలయాలను కూడా సందర్శిస్తారు. Sridevi.
Right Srinivas, thank you.